అమెరికా, మెక్సికో, కెనడా లాంటి దేశాల్లో గన్ కల్చర్ ఎక్కువ ఉంటుంది. అంటే అఫీషియల్గా లైసెన్స్డ్ గన్లు పట్టుకునే తిరుగుతారు ఇక్కడ. కాకపోతే ఎవడు ఎలా ఉంటాడో తెలియదు. ప్రతిరోజు ఎక్కడో అక్కడ కాల్పులే. కాకపోతే దీని గురించి ఎవడు మాట్లాడు. భారతదేశంలో ఏదైనా ఇలాంటివి జరిగితే మాత్రం ప్రపంచం మొత్తం కూడా ఊదరగొట్టేస్తారు. ఎన్నోసార్లు జరిగాయి తుపాకీలతో కాల్పులు. మన విద్యార్థులను కూడా చంపేశారని చాలాసార్లు చెప్పాను నేను. ఇప్పుడు చికాగోలో ఉన్నటువంటి ఒక రెస్టారెంట్లో ఏదో పార్టీ జరుపుకుంటున్నారు, album party. Album release party చేసుకుంటే ఒకడు వచ్చాడు, మొత్తం ఒక పదమూడు మంది మహిళలు, ఐదుగురు మంది పురుషులపై టార్గెట్ చేసి గన్తో కాల్పులు జరిపాడు. అందులో నలుగురు అయితే చనిపోయారు, ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు అయితే చనిపోయారు. అందరూ కూడా ఇరవై ఒకటి నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో యువకులే ఉన్నారు. వీళ్ళందరూ ఏదో ఆల్బమ్ రిలీజ్ చేసుకుంటే అక్కడికి వచ్చినటువంటి వాడు ఆ రెస్టారెంట్లో కాల్పులు జరిపాడు. అంటే ఇదంతా పక్కా ప్రణాళికే జరుగుతుంది. వాళ్ళకి ఏవో ఉంటాయి కక్షలు, కార్పణ్యాలు, అవన్నీ ఇలాంటి సమయాల్లో తీర్చుకుంటూ ఉంటారు ప్లాన్ ప్రకారం. పైగా ఇక్కడ జాతి అహంకారం కూడా ఉంటది, శ్వేత జాతీయులు, నల్ల జాతీయులు, ఈ అహంకారం ఉంటుంది. అలాగే విదేశీయులు, స్వదేశీయులు అనే ఒక అహంకారం కూడా, ఒక వ్యత్యాసం కూడా ఉంటది. ఈ విషయాల్లో కూడా మనపై కాల్పులు జరుపుతూ ఉంటారు. ఇలాంటి పరిస్థితులు అమెరికాలో ఉంటాయి. దీన్ని ఇక అమెరికా ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని పూర్తిగా రూపుమాపలేదు, దీన్ని నిషేధించలేదు. ఈ గన్ కల్చర్ అనేది ఖచ్చితంగా అక్కడ ఉంటూనే ఉంటుంది. గన్ కల్చర్ ఉన్నంత వరకు కూడా దీన్ని ఆపే ప్రసక్తి లేదు. అంతమందికి లైసెన్స్డ్ గన్లు ఇస్తే ఎవడు ఎలా ప్ర ప్రవర్తిస్తాడో తెలియదు. మీరు కావాలంటే విమాన పైలట్లు చూడండి, పశ్చిమ అంటే ఈ పశ్చిమ దేశాల్లో ఉన్నటువంటి వెస్ట్రన్ కంట్రీస్ పైలట్స్ ఏం చేస్తారంటే, ఇంట్లో సమస్యలు కానీ గర్ల్ ఫ్రెండ్తో ఎటువంటి సమస్య వచ్చినా సరే అదంతా కూడా మొత్తం అందరినీ వాడితో పాటు అందరినీ తీసుకెళ్ళిపోవాలని ఏ కొండలకో పర్వతాలకో లేకపోతే భూమికో ఈ ఫ్లైట్ని పూర్తిగా స్పీడ్గా తీసుకెళ్ళి గుద్దించేస్తుంటారు అనమాట. ఆ మధ్య ఒకడు అలాగే చేశాడు సైకోగాడు. మే మెయిన్ పైలట్ ఏదో బాత్రూమ్కి వెళ్తే వాడు కాక్పిట్ డోరు లాక్ చేసేసి మొత్తం ఒక పర్వతాన్ని గుద్దించేసాడు, డౌన్ బాగా కిందకి దించేసి. ఆడు బాత్రూమ్ నుండి ఏంటి ఫ్లైట్ ఎంత కిందకి దిగిపోతుంది అన్నాడు, బయటకు వచ్చేలోగానే ఈడు మొత్తం అంత పని కానిచ్చేసాడు. ఇంకా ఎవరిని బ్రతకనివ్వలేదు. అలాంటివి చాలా జరిగాయి. ఇలా ఉంటుంది వీళ్ళ మనస్తత్వాలు.